Oh my God, seriously చాలా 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 ఉన్నాయి డిస్కస్ చేయడానికి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కొత్తగా ఐదు మంది కెప్టెన్స్ వచ్చేసారు.
Yeah.
First and foremost మన <coughs> కొద్దిగా కాంట్రవర్షియల్ అయినప్పటికీ, ఈ మధ్య ట్రెండింగ్ అయినప్పటికీ ఆ పర్సన్ గురించి మాట్లాడాల్సిందే, one and only Hardik Pandya, Mumbai Indians కొత్త captain. How do you see that?
See absolutely it's a very emotional decision Mumbai Indians ఏదైతే తీసుకున్నారో. ఎందుకంటే ముంబై ఇండియన్స్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది రోహిత్ శర్మనే. సో తను క్యాప్టెన్ లేకుండా ముంబై ఇండియన్స్ ఫ్యాన్ అయినా రోహిత్ శర్మ ఫ్యాన్ అయినా అది చూస్తానికి చాలా డిఫికల్ట్గా ఉంది. కానీ ముంబై ఇండియన్స్ ఏం చేశారంటే యాజ్ ఎ ఫ్రాంచైజీ ఫ్యూచర్ గురించి ఆలోచించారు, going for the next five years. So అందుకనే మోస్ట్ ఎలిజిబుల్ ఇండియన్ క్యాప్టెన్ ఎవరున్నారంటే మీరు చూడండి, మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాప్టెన్స్ తర్వాత ఎంఎస్ ధోని, గౌతమ్ గంభీర్, రోహిత్ శర్మ తర్వాత I think it's Hardik Pandya.
మరి రోహిత్ శర్మ వితౌట్ కెప్టెన్సీ అంటే రెండు వేల పదమూడు తర్వాత ఫస్ట్ టైం వితౌట్ కెప్టెన్సీ, ఐదు టైటిల్స్ తన కిట్టీలో. <clears throat> అది ఎలా ఉండబోతుంది without captaincy?
See obviously ఎట్లా అంటే రోహిత్ శర్మతో ఇది మాట్లాడందే ఈ డిసిషన్ తీసుకొని ఉండరు. రోహిత్ శర్మ పర్సనలీ తన టీం గురించి ఏదైతే ఇంపార్టెంటో అది యాక్సెప్ట్ చేసి ఉంటాడు. And Hardik Pandya also is a successful captain, తనకు తెలుసు. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే he has played for Mumbai Indians already. I think it's a right decision.
And next big deal అంటే ఇరవై కోట్ల యాభై లక్షలకి కొన్నటువంటి ఆ వ్యక్తి ఎస్ఆర్హెచ్ కి కొత్త సారథి, one and only Pat Cummins. How do you see him?
Absolutely terrific decision ఏదైతే తీసుకున్నారో sun Risers Hyderabad actually auction కంటే ముందే తీసుకున్నారు. కోచెస్ చేంజ్ చేశారు. అక్కడ చూసుకుంటే బ్రయన్ లారా ప్లేస్లో మీరు డానియల్ విటోరీని, ఎందుకు ఆస్ట్రేలియా విన్నింగ్ ఛాంపియన్షిప్ టీంలో తను కూడా అసిస్టెంట్ కోచ్ కింద ఉన్నాడు. అందుకని మీరు ఆక్షన్లో అంత ఖర్చు పెట్టి ఇరవై కోట్లు ఖర్చు పెట్టి క్యాప్టెన్సీ గురించే తీసుకున్నారు కమిన్స్ని. అండ్ ఈసారి ఎస్ఆర్హెచ్ నాయకుడు తను ఉండటం మాత్రం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది.
ఇంకొక కంబ్యాక్ మనం చూస్తున్నాం December thirtieth two thousand twenty two, ఆ డ్రెడ్ఫుల్ డే. మరి మన రిషభ్ పంత్, you know he's making a comeback, grand comeback. Delhi Capitals కి మన యువ సారథి అండ్ బిహైండ్ the wickets కూడా ప్రాక్టీస్ మనం చూస్తున్నాం, దుమ్ము లేపుతున్నాడు. So how do see Rishabh Pant coming back?
ఒక మనిషి what is gone through accident తర్వాత is gone for a very emotional moment. ఎందుకంటే ఫిజికల్ పెయిన్ వదిలేయండి, బాడీలో ఫ్రాక్చర్స్ ఉన్నాయి, కానీ ఒక వరల్డ్ కప్ మిస్ అయ్యాడు. తన చుట్టూరు తన తనతో ఆడే క్రికెటర్స్ అందరు వరల్డ్ కప్ ఆడుతున్నారు, వేరే టోర్నమెంట్స్ ఆడుతున్నారు అంటే he must have gone through so much. అక్కడ నుంచి వెనక్కి వచ్చి ఫిట్ అయ్యి రికీ పాంటింగ్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, మోస్ట్లీ this year Delhi క్యాపిటల్స్కి తనే లీడ్ చేస్తాడని. ఇంకా దీనికంటే బెటర్ కంబ్యాక్స్ ఉంటాయా?
Wow, we're all waiting for him. And Gujarat Titans కి how about big shoes లో ఫిల్ చేస్తున్నటువంటి ఒక terrific rising youngster, the prince of Indian cricket, Shubman Gill.
And Gill కూడా you know it's first time captaincy చేస్తున్నాడు ఐపీఎల్లో, అంత ఈజీ ఉండదు. కాకపోతే తనకి కొంచెం హెల్ప్ చేసేది ఏంటంటే ఆశీష్ నెహ్రా. ఆశీష్ నెహ్రానే ఇక్కడ చూసుకుంటే మనకి హార్దిక్ పాండ్యాను కూడా క్యాప్టెన్ కింద చేశాడు, యంగ్ క్యాప్టెన్ని గ్రూమ్ చేశాడు.
సో వీళ్ళిద్దరు కాంబినేషన్ గిల్ ఇంకా ఆశీష్ నెహ్రా మంచిగా ఉంటుంది. ప్లస్ గిల్ కూడా ఇంత ముందే ఈ ఫ్రాంచైజీకి ఆడేస్తున్నాడు. కానీ having said that, initial phases కొంచెం ప్రెషర్ ఉంటుంది, which is nice. ఒక ప్లేయర్ ట్రాన్స్ఫార్మ్ అవుతాడు క్యాప్టెన్సీ ఇచ్చినప్పుడు.
And next deadly combo Shreyas Iyer is back at its best and K K R కి మళ్ళీ వచ్చేసాడు. అండ్ అక్కడ ఇంకొక వ్యక్తి కేకేఆర్ కి టైటిల్ అందించినటువంటి one and only Gautam Gambhir G G కూడా వచ్చేసారనమాట. ఇద్దరు deadly combo, Delhi combo. So వీరిద్దరు మళ్ళీ అక్కడ వెళ్ళిపోయారు. So how can we expect and ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అక్కడ?
గంభీర్ వచ్చిన తర్వాత you will see very very different strategies all together. తన క్యాప్టెన్సీలో ఈ రెండు సార్లు గెలిచారు కేకేఆర్, మనకు తెలిసిన విషయమే. అదే రబ్ ఆఫ్ అవుతుంది టీంలో. అలాంటి స్ట్రాటజీస్ చూస్తారు, ఎక్కువ స్పిన్నర్స్ నేర్పిస్తాం. అండ్ యంగ్ క్యాప్టెన్ కూడా శ్రేయస్ అయ్యర్ నేర్చుకుంటాడు గంభీర్ నుంచి. ఇంతకుముందు ఢిల్లీ లీడ్ చేసిన అనుభవం కూడా తనకు ఉంది. So I'll be I'm very confident ఈ యంగ్స్టర్స్ ఈసారి చాలా మంచిగా లీడ్ చేస్తారని ఐపీఎల్లో.